ఎకో టూరిజం అభివృద్ధిలో అరకు మండలం సుంకరమెట్ట కాఫీ ఎస్టేట్స్ లో ఏర్పాటు చేసిన చక్క వంతెనను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో భాగంగా రెండో రోజు పంతొమ్మిది లక్షల అంచనా వ్యయంతో కాఫీ తోటల మధ్య నిర్మించిన చెక్క వంతెనను పర్యాటకులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. చెక్క వంతెన ప్రారంభానికి ముందు Andhra Pradesh forest development corporation chairman R V Sujay Krishna రంగారావులతో కలిసి కాఫీ తోటల్లో పవన్ కళ్యాణ్ మొక్కలు నాటారు. అనంతరం కాఫీ తోటల మధ్య వంతెనపై కెనోపీ వాక్ ప్రారంభించారు. వుడెన్ బ్రిడ్జ్ పై నడుస్తూ ఆద్యాంతం కాఫీ తోటల వివరాలను అటవీ శాఖ అధికారులు అడిగి తెలుసుకున్నారు. సిల్వర్ ఓక్ చెట్ల మధ్య వేసిన కాఫీ మొక్కలు, ఎత్తైన మొక్కలపైకి పాకిన మిరియాల పంటల సాగుపై ఆరా తీశారు. వంతెనపై ఏర్పాటు చేసిన ట్రిడెక్స్, పక్షిగూడు ఆకారంలో ఏర్పాటు చేసిన బర్డ్ నెస్ట్లను ఆసక్తిగా తిలకిస్తూ ప్రకృతి అందాలను ఆస్వాదించారు. ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభివృద్ధి పనులకు సంబంధించిన ఫోటో గ్యాలరీని తిలకించారు. ఎకో టూరిజం అభివృద్ధికి అటవీ శాఖ అధికారులు చేస్తున్న కృషిని ఈ సందర్భంగా ఆయన ప్రశంసించారు.
సార్ ముందు రండి. మేడం మీరు పక్క, మీరు పక్క వచ్చేయండి. సరే మేడం, సార్ ముందు రండి. మేడం మీరు పక్క, మీరు పక్క వచ్చేయండి. సరే మేడం.